జై దుర్గా భవానీ జ్యోతిషాలయం. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ గురువు గారికి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి, దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం, నరదిష్టి, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. Phone number triple eight five eight three six three six four.
ఈ రోజున దేవుడు పగబట్టి మీ మీద ఇలా చెయ్యబోతున్నాడు. ఇది పరీక్షగా భావించండి. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ముఖ్యంగా ఈ రోజున దేవుడు అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు. పరిస్థితులు మీపై పగబట్టాయి. ఒక సమస్య తీరాక ఇంకొక సమస్య అన్నట్లుగా మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా ఈ శిక్ష రాబోతుంది. దేనివల్ల శిక్ష అంటే కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేని అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. ఎంతకీ బయటికి చెప్పినప్పటికీ కూడా, ఎన్ని రకాల వైద్యశాలల్లో తిరిగినప్పటికీ కూడా ఆ సమస్య పరిష్కారం కావడం లేదు. దానితో మీరు లోలోపల మదన పడిపోతున్నారు. అది ఎటువంటి అనారోగ్య సమస్య అయినా కావచ్చు, చెప్పుకోలేని సమస్య అయినా కావచ్చు, శారీరక సమస్య మాత్రమే కాకపోవచ్చు, మీకు సంబంధించిన మానసిక సమస్య కూడా కావచ్చును, ఎవ్వరికీ తెలియకూడని ఒక నిజం కూడా కావచ్చు. ఇక ఆ విషయం ఈ రోజున బట్టబయలవుతుంది. ఎవరికి తెలియకూడదనుకుంటున్నారో తెలిసిపోతుంది. పరిస్థితులు అననుకూలంగా ఉండబోతున్నాయి. మీ మనసుకి ప్రశాంతత లేకుండా ఈ స్థితి కలగబోతుంది. మీరు పడే ఆ ఒత్తిడి ఇబ్బందికరంగా మారుతుంది. ఈ బాధ తాళలేక నరకాన్ని చవి చూస్తారు. ఈ బాధతో విలవిల్లాడిపోతారు. ఇక ఆ యొక్క రహస్యం చెప్పక తప్పని పరిస్థితుల్లో మీరే కుటుంబానికి చెప్పేయొచ్చు, లేదా మీ యొక్క అనారోగ్య సమస్య గురించి వారికి తెలియచేయొచ్చు, ఇతరులకు కూడా చెప్పేయొచ్చు. ముఖ్యమైన పనులన్నీ ఈ రోజు స్తబ్దు అవుతాయి. ఎక్కడ పని అక్కడ వాయిదా పడి ఆగిపోతుంది. తత్ఫలితంగా ఉన్న అవకాశాలు, రాబోయే అవకాశాలు కూడా చేజార్చుకోవచ్చు. మీ మీ రంగాల్లో ఈ రోజున పేరుకు భంగం వాటిల్లొచ్చు. ఆరోగ్యపరంగా డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది. పొదుపు చేయడానికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. కానీ ఆరోగ్యం విషయంలో ధనం పొదుపు చేయడం అస్సలు మంచిది కాదు. ఇక కుటుంబానికి ఎంత అవసరమో, మీరు కుటుంబంలో మీకు ఎంత ప్రేమ వాత్సల్యం ఉందో ఈ రోజు అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇక అస్సలు అజాగ్రత్తగా ఉండకూడదు. ఎదుటి వారి మాటల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. కాస్త నవ్వుతూ మాట్లాడిన వ్యక్తులతో పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవద్దు. అలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వల్ల ప్రతికూల పరిస్థితులు భగవంతుడు ఇవ్వబోతున్నాడు. మీరు చేసే మంచి పనులు అన్నీ కూడా ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. భరించగలిగినంత వరకే దేవుడు కష్టాలు పెడతాడు. తెలుసో తెలియకో చేసిన తప్పుల రీత్యా ఈ కష్టం అనేది మీ ముందుకైతే ఈ రోజు వచ్చింది. ఇక మీరు ఇబ్బంది పడే ఈ యొక్క సమస్యను త్వరలోనే భగవంతుడు తీసివేశాడు. నిత్యం శివారాధన చేసుకోండి. భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. సంతోషంగా ఉంటారు.